అస్సలామువాలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, మనిషి శరీరాన్ని చూస్తే ఇది మాంసం, ఎముకలు, నరాలు మరియు రక్తంతో కూడుకున్న భౌతికదేహం మాత్రమే అనిపించవచ్చు. కాని ఈ శరీరాన్ని నడిపించే అసలు శక్తి ఏమిటి? దానికి ఉనికిని, చైతన్యాన్ని, భావోద్వేగాలను, ఆలోచనలను కలిగించే మూలం ఏమిటి? ఆది నుండి ఈశ్వరుడు మానవుని కోసం ఒక గొప్ప రహస్యాన్ని ఏర్పాటు చేశాడు, అదే ఆత్మ, రూహ్. ఇది మన జీవిత ప్రయాణానికి కేంద్రబిందువుగా నిలుస్తుంది. 1. ఆత్మ, రూహ్ అనేది ఏమిటి? ఆత్మ అంటే శరీరాన్ని నడిపించే దివ్యశక్తి. ఇది మన లోపల ప్రాణంగా ఉంటూ శరీరాన్ని జీవితం గలదిగా ఉంచుతుంది. ఆత్మ ఉన్నంత కాలం మనం జీవిస్తాము. అది శరీరాన్ని విడిచిపెడితే మనం ఈ లోకాన్ని వదిలి పరలోక ప్రయాణానికి సిద్ధమవుతాము. ఖురాన్లో అల్లాహ్ చెప్పారు, వారు నీకు ఆత్మ, రూహ్ గురించి అడుగుతారు. నీవు చెప్పు, ఆత్మ నా ప్రభువు ఆదేశములోనిదే. మీకు ఆ విషయానికి గురించి తక్కువ జ్ఞానమే ఇవ్వబడింది. ఈ వాక్యం ద్వారా ఒక విషయానికి స్పష్టమవుతుంది. ఆత్మ అనేది మానవ జ్ఞానానికి అంతుబట్టని ఒక అద్భుతమైన సృష్టి. మనం దీనిని పూర్తిగా అర్థం చేసుకోవడం అసాధ్యం. కానీ ఖురాన్ మరియు హదీస్లో కొన్ని సంకేతాలు, వివరణలు ఉన్నందున ఆత్మ గురించి మనం సాధ్యమైనంత వరకు తెలుసుకోవచ్చు. 2. ఆత్మ యొక్క సృష్టి, మూలపుట్టుక. మన శరీరం తల్లిదండ్రుల ద్వారా పుట్టుక పొందినప్పటికీ ఆత్మ మన శరీరానికి ముందే ఉనికిలో ఉంది. అల్లాహ్ అన్ని ఆత్మలను ఆయన సృష్టించినప్పుడు వాటిని తన సమక్షంలో పిలిచి, నేను మీ ప్రభువును కాదా అని ప్రశ్నించాడు. ఖురాన్లో పేర్కొన్నట్లు అల్లాహ్ ఆదం సంతతిని వారి నడుము నుంచి బయటకు తీసి, నేను మీ ప్రభువును కాదా అని అడిగాడు. వారు అవును, మేము సాక్షులమే అని సమాధానమిచ్చారు. ఈ సంఘటనను మిథాక్, అల్లాహ్తో ఒప్పందం అని అంటారు. ఈ సమయంలో మన ఆత్మలు అల్లాహ్ను గుర్తించాయి. మనం ఈ లోకంలో పుట్టాక ఆ జ్ఞానం మన హృదయంలో దాచబడింది. ఈ కారణంగా మానవులు ఎప్పుడైనా అల్లాహ్ను గుర్తించేందుకు ఆసక్తి చూపిస్తారు. 3. ఆత్మ భౌతిక లోకంలో ప్రవేశం, గర్భంలో ఆత్మ ప్రవేశం. శరీరానికి ఆత్మ ఎప్పుడొస్తుంది? ఇస్లామీయ విద్యావేత్తలు మరియు వైద్యం కూడా ఇదే ప్రశ్న గురించి పరిశోధనలు చేశారు. హదీస్ ప్రకారం గర్భంలోని శిశువుకు 120 రోజులు పూర్తయ్యాక అల్లాహ్ ఒక దేవదూతను పంపించి ఆత్మను ఊదిస్తాడు. హదీస్: గర్భంలోని శిశువు 40 రోజులు బీజంగా, 40 రోజులు రక్తపు గడ్డగా, 40 రోజులు మాంసఖండంగా ఉంటుంది. ఆ తర్వాత దేవదూత ఆత్మను ఊదుతాడు మరియు దాని జీవన విధిని, రిజ్క్, ఆయుష్షు, సుఖదుఖాలు రాస్తాడు. ఈ సమయంలోనే శిశువు మొదటిసారి కదలడం ప్రారంభిస్తుంది. అది ఆత్మ ప్రవేశించిన సంకేతం. ఈ లోకంలో ఆత్మ ప్రయాణం మానవ జీవిత ప్రయాణం. ఆత్మ శరీరంలో ప్రవేశించిన తర్వాత ఈ భౌతిక ప్రపంచంలో మనకు అనేక పరీక్షలు ఎదురవుతాయి.
ఖురాన్ ప్రకారం, నేను జిన్లను మరియు మానవులను కేవలం నన్ను ఆరాధించడానికి మాత్రమే సృష్టించాను. ఈ లోకంలో ఆత్మ మూడు రకాల స్థితుల్లో ఉంటుంది. 1. నఫ్స్ అల్ అమ్మారా, పాప కోరికలతో నిండిన ఆత్మ. 2. నఫ్స్ అల్ లవ్వామా, తప్పులను గుర్తించి పశ్చాత్తాపపడే ఆత్మ. 3. నఫ్స్ అల్ ముత్మయిన్నా, పూర్తి శాంతి పొందిన ఆత్మ. అద్భుతం! ఆత్మ మనకు నిద్రలో కూడా ప్రయాణిస్తుంది. ఖురాన్ ప్రకారం, అల్లాహ్ మరణ సమయంలో ఆత్మలను తీసుకుంటాడు మరియు నిద్రలో ఉన్నవారి ఆత్మలను కూడా తీసుకుంటాడు. ఎవరి మరణం నిర్ణయించబడితే వారి ఆత్మలను ఉంచుకుంటాడు, మిగిలిన వారిని విడిచిపెడతాడు. ఈలోకంలో ఆత్మకి పరీక్షలు, మంచి మరియు చెడు మధ్య మనం ఎంచుకోవడం, అల్లాహ్ను గుర్తించడం, ధార్మిక జీవితం గడపడం. ఆత్మ శుద్ధి ఎలా చేయాలి? నమాజ్ పాపాలను తొలగించి మనస్సును శుద్ధి చేస్తుంది. దిక్ర్, అల్లాహ్ను తరచుగా స్మరించడం. ఖురాన్ పఠనం ఆత్మకు ఆధ్యాత్మిక ఆహారంగా పనిచేస్తుంది. తౌబా, పాపాలకు పశ్చాత్తాపం. ఉపవాసం కోరికలను అదుపులో ఉంచుతుంది. దాతృత్వం, ఇతరులకు సహాయం చేయడం ద్వారా మనస్సు పవిత్రం అవుతుంది. ఆత్మ మరణ సమయంలో, the soul at the time of death, మరణం అనేది ఆత్మ శరీరాన్ని విడిచి పరలోక ప్రయాణం ప్రారంభించే క్షణం. విశ్వాసుల ఆత్మ, దయాదూతలు ఆత్మను సుగంధాలతో తీసుకెళతారు. అవిశ్వాసుల ఆత్మ, రాక్షస దూతలు ఆత్మను బలవంతంగా లాగుతారు. సహీహ్ బుఖారీ. మన ఆత్మ శరీరాన్ని చూసి ఎలా ఉంటుంది? ఎన్ని రోజులు ఉంటుంది? ఎలా ఉంటుంది? ఆత్మ తన శరీరాన్ని చూస్తూ, శరీరాన్ని స్నానం చేయడం, కఫన్ వేయడం, జనాజా నమాజ్ వంటి సంఘటనలను గమనిస్తుంది. విశ్వాసి ఆత్మ శాంతితో, అవిశ్వాసి ఆత్మ భయంతో ఉంటుంది. ఎన్ని రోజులు? ఖననం అయ్యే వరకు 1 నుండి 3 రోజులు, లేదా సమాధి వద్ద ప్రశ్నలు ఎదుర్కొనే వరకు కొన్ని గంటలు లేదా రోజులు ఉంటుంది. 4. బర్జఖ్లో ఆత్మ, the soul in Barzakh. మరణం తర్వాత ఆత్మ బర్జఖ్లోకి ప్రవేశిస్తుంది. విశ్వాసుల ఆత్మలు, వారి ఆత్మలు జన్నత్లోని పక్షుల రూపంలో తిరుగుతాయి. సహీహ్ ముస్లిం. అవిశ్వాసుల ఆత్మలు, అగ్ని శిక్ష చూపబడుతుంది. ఆత్మల సంభాషణ, మరణించిన ఆత్మలు ఒకరినొకరు కలుస్తాయి. 5. పునరుత్థాన దినం, డే ఆఫ్ రెజరెక్షన్, కియామత్. కియామత్ రోజున ఆత్మలు శరీరాలలో ప్రవేశించి తీర్పు కోసం లేపబడతాయి. పునరుత్థానం. సూర్ ఊదబడినప్పుడు సమాధుల్లోని వారు బయటకు వస్తారు. తీర్పు. ఒక అణువంత మంచి లేదా చెడు చేసినా చూస్తాడు. ఆత్మ యొక్క అంతిమ గమ్యం, the final destination of the soul. తీర్పు తర్వాత ఆత్మలు స్వర్గం లేదా నరకంలో శాశ్వత నివాసం పొందుతాయి. స్వర్గంలో ఆత్మ, ఓ శాంతితో ఉన్న ఆత్మ, నీ ప్రభువు వైపుకు తిరిగిరా. నరకంలో ఆత్మ, వారు అగ్నిలో శాశ్వతంగా ఉంటారు. ఇస్లామీయ పండితులు మరియు సూఫీల దృష్టిలో ఆత్మనబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఆత్మ అల్లాహ్ సమీపంలో ఉండటానికి ఇష్టపడుతుంది. హజ్రత్ అలీ రదియల్లాహు అన్హు, ఆత్మ ఆకాశపు వెలుగుతో నిండి ఉంది. మౌలానా రూమీ, ఆత్మ స్వర్గానికి చెందిన పక్షి. 8. అదనపు ఆసక్తికర విషయాలు మరియు అద్భుతాలు. ఆత్మ వేగం క్షణాల్లో స్వర్గ ఆకాశాలను చేరుతుంది. జిన్లతో సంబంధం, జిన్లు అగ్ని నుంచి సృష్టించబడిన ఆత్మలు. స్వప్న దృశ్యాలు, కలలు సత్యానికి 1/46వ భాగమని నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు.
ఆత్మ యొక్క ప్రయాణం అల్లాహ్ ఆదేశంతో ప్రారంభమై ఈ లోకంలో నమాజ్, దిక్ర్, ఖురాన్ పఠనం, తౌబా, సద్గుణాలు మరియు ఉపవాసం ద్వారా శుద్ధీకరణ పొంది, మరణం తర్వాత శరీరం వద్ద కొంత సమయం గడిపి, బర్జఖ్లోకి ప్రవేశించి, కియామత్లో తీర్పును ఎదుర్కొని, స్వర్గం లేదా నరకంలో శాశ్వత గమ్యాన్ని చేరుకుంటుంది. ఈ ప్రయాణంలో అద్భుతాలు, రహస్యాలు మరియు అల్లాహ్ శక్తి యొక్క గొప్పతనం ప్రతిఫలిస్తాయి. ఆత్మ విజయం విశ్వాసం, మంచి కర్మలు మరియు శుద్ధీకరణలో ఉంది. ఈ విలువైన సందేశాన్ని ఇతరులతో పంచుకోండి. జజాకల్లాహు ఖైర్. అస్సలామువాలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.